Hi friends, welcome to cinema pichii channel. ప్రస్తుతం tollywood లో ఉన్న హాట్ టాపిక్ ఏంటో తెలుసా? గేమ్ చేంజర్ వివాదం. ఈ సినిమా గురించి Ramcharan fans ఎందుకు ఆగ్రహం చేస్తున్నారు, ప్రొడ్యూసర్ dilraju శిరీష్లపై ఎందుకు కోపంతో ఉన్నారనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గేమ్ చేంజర్ సినిమా పేరు వినగానే Ramcharan ఫ్యాన్స్లో మంచి జోష్ వచ్చింది. డైరెక్టర్ శంకర్ Ramcharan కాంబోలో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం ఫ్యాన్స్కు పెద్ద షాక్ ఇచ్చింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయ్యింది. చివరికి నష్టాలు వచ్చాయి. అయితే ఈ సినిమా ఫెయిల్యూర్కి కారణం ఎవరు? రామ్ చరణ్, శంకర లేదా ప్రొడ్యూసర్స్ dilraju, శిరీష? అయితే Ramcharan మాత్రం ఈ సినిమా విషయంలో చాలా సిన్సియారిటీ, డెడికేషన్ చూపించారు. ఈ మూవీ కోసం 2 ఏళ్లకు పైగా పూర్తి సమయాన్ని కేటాయించాడు. ఆ సమయంలో ఇతర సినిమాల ఆఫర్స్ వచ్చినా కూడా పక్కన పెట్టి 100% ఫోకస్ ఈ సినిమా మీదే పెట్టాడు. శంకర్తో కలిసి ప్రతి సీన్ పర్ఫెక్ట్గా చేయడానికి రాత్రి పగలు శ్రమించాడు. ఆ క్రమంలో ఫ్యాన్స్కు మంచి సినిమా ఇవ్వాలని చరణ్ కోరుకున్నాడు. కానీ ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ను ఎవరు చెడగొట్టారు? డైరెక్టర్ శంకర్ సైతం ఈ మూవీ గ్యాప్లో భారతీయుడు మూవీ కంప్లీట్ చేసుకున్నాడు. చరణ్ మాత్రం ఈ సినిమా కోసమే కేవలం పూర్తి సమయం కేటాయించాడు. మరోవైపు dilraju, శిరీష్లు కూడా ఇతర చిత్రాలు ప్లాన్ చేసుకున్నారు. ఆ క్రమంలో గేమ్ చేంజర్ మూవీని ఇటు డైరెక్టర్ శంకర్, ప్రొడ్యూసర్లు సరిగా పట్టించుకోలేదని ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. శిరీష్ మాత్రం ఓ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా Ramcharan పట్టించుకోలేదని వ్యాఖ్యలు చేశాడు. దీంతో Ramcharan fans తీవ్రంగా శిరీష్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రొడ్యూసర్లు సరిగా పట్టించుకోలేదని, ప్రమోషన్స్ చేయలేదని ఆరోపిస్తున్నారు. సినిమా రిలీజ్ అయినాక కూడా మార్కెటింగ్ సరిగా చేయలేదని, ఇప్పుడు గేమ్ చేంజర్ విషయంలో Ramcharan అనడం తప్పు కాదని ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఇది పూర్తిగా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ బాధ్యతారాహిత్యం అని ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.